Praise Lord. చిన్న ప్రార్థన చేద్దామా? కృప కలిగిన దేవా, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభువా, నీ కొందనాలు. మరొక దినము ఈ రీతిగా నీ నామాన్ని మహిమపరచడానికి ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు దేవా. ఈ దినము నీ సన్నిధిలో నీ మాటలు వినటానికి మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా, నీ కొందనాలు. ఓ నీవు మాట్లాడుతుండగా మా మీ బిడ్డ వింటున్న నీ బిడ్డల హృదయాలు తెరువబడి సత్యాన్ని గ్రహించి విధేయత కలిగి ఉండుట నేర్పించండి ప్రభువా, నీకు వందనాలు. మనుషులతో మాట్లాడే దేవా, మీరు మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి, ప్రభు పేరిట వందనాలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ టీవీ కార్యక్రమం Rupantara Swaram టీవీ కార్యక్రమాన్ని తెలియని వారికి కూడా తెలియచేయండి. ప్రార్థన అవసరతలుంటే స్క్రీన్ మీద కనపడుతున్నా నెంబర్లకు ఫోన్ చేయండి. ప్రత్యేకంగా నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మంచిది ప్రియులారా, దైవ గ్రంథంలో నుంచి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఒక మాట మీతో పంచుకోవాలని మేము ముందుకు రావటం జరిగింది. కనుక బైబిల్ గ్రంథములో కీర్తనకారుడైన కీర్తన గ్రంథము మొదటి రెండవ కీర్తన పదకొండవ వాక్యాన్ని చదవాలని నేను ఆశపడుతున్నాను. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. తన ప్రజలకు చెప్తున్నటువంటి మాట, ఆకాశమునకు భూమికి సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలకు తెలియచేస్తున్న మాట ఏమిటంటే, భక్తుడైన దావీదు గారి ద్వారా భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి. ఎలాగండి? గడగడ వణుకుచు ఆయనను ఎదుట సంతోషించండి అన్నాడు. ఆయన ఎదుట ఎలా ఉండాలి? భయభక్తులు ఉండాలి. నా ప్రియమైన వార్లారా, దేవుని భయము ఈ కడవరి దినాల్లో చాలామందికి లేదు ప్రియులారా. దేవుని భయము ఉన్నట్లయితే లోకంలో శరీరానుసారముగా ఎంత మాత్రము ప్రవర్తించలేరు. ఎందుకంటే ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయం పదమూడవ వాక్యములో, నీ దేవుడైన యెహోవాకు నీవు భయపడచ్చు ఆయన సేవించవలనని రాయబడి ఉంటుంది. నీ దేవునికి నువ్వు భయపడాలి. నీ దేవుని ఎదుట నీవు గడగడ వణుకుచు ఆయనను సేవించాలి. ఈరోజు దేవుని భయము సమాజానికి ఉందా? దేవుని భయము విశ్వాసులకు ఉంటుందా ప్రియులారా? ఈరోజు చాలామంది భయము లేని వారిగా ప్రవర్తిస్తున్నారు, భయము లేకుండా ప్రవర్తిస్తున్నారు ప్రియులారా. దేవుని భయము ఉండి భయముతో భయభక్తులు కలిగి ఆయనను సేవించాలి, గడగడ వణుకుచు. నిజమే కదండి, ఏ పార్టీ వారమండి? గడగడ వణుకుచు ఆయన ఎదుట సంతోషించాలి. ఈరోజు ఎంతమందికి దేవుని భయం ఉందో ఒకసారి ఆలోచించండి. ఒక ఆత్మీయుడు కానీ, లోకములో ఉన్నవానికి కానీ, ఎవరికైనా సరే దేవుని భయము చాలా తక్కువైపోయి తక్కువైపోయింది ప్రియులారా. ఈ కడవరి దినాల్లో దేవుడంటే లెక్కలేని తనము, విలువ లేకుండా మాట్లాడేతనం ఎక్కువైపోయింది. దేవుని భయము లేని వారిగా చాలామంది ఉంటున్నారు ప్రియులారా. అందుకే కీర్తన గ్రంథం నాలుగవ కీర్తన నాలుగవ వచనములో భయము నొంది పాపము చెయ్యకుడి అని రాయబడింది. ఎవడైతే భయం కలిగి ఉంటాడో, ఎవడైతే దేవుడంటే భయము కలిగి ఉంటాడో వాడు పాపము చెయ్యడు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఈరోజు భయము లేకపోబట్టి ఈరోజు విచ్చలవిడిగా పాపములో జీవిస్తున్నారు. దేవుడంటే భయము లేకపోబట్టి ఈరోజు వారి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు ప్రియులారా. భయము నొంది పాపము చేయకండి. ఎవరికైతే దేవుని భయం ఉంటుందో వాడు పాపము చెయ్యడు. ఆమేన్. ఈరోజు భయము లేని వారిగా ప్రవర్తిస్తున్నారు. ఆకాశమునకు భూమికి సృష్టికర్త అయినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభులు వారిని నమ్ముకొని ఆరాధిస్తూ స్తుతిస్తూ కూడా చాలామంది భయము లేని వారిగా ప్రవర్తిస్తున్నారు ప్రియులారా. ఆయన ఎదుట గడగడ వణుకుచూ ఆయన సేవించాలన్న విషయాన్ని మర్చిపోయి భయము లేని వారిగా ఎలా పడితే అలా ప్రవర్తించే దౌర్భాగ్య స్థితిలోనికి ఈరోజు మానవుడు దిగజారిపోతూ ఉన్నాడు. నిజముగా భయము కలిగిన వాడు పాపం చేయలేడు చేయడండి. భయము లేనోడే పాపం చేస్తాడు. దేవుడు అంటే భయపడువాడు ఎన్నడు పాపం జోలికి పోడు. దేవునికి స్తోత్రం. మీకు తెలుసు, ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి నడిపించాలని యెహోషువ యెరికో పట్టణం మీదకి వచ్చి దేవుని యొక్క సంకల్పాన్ని బట్టి ఆయన ఆజ్ఞాపించిన దాని ప్రకారము యెహోషువ యెరికో పట్టణపు ప్రాకారాన్ని స్తుతిస్తూ ఏడు మార్లు తిరిగి, ఏడు రోజులు తిరిగి, ఏడవ దినాన్ని ఏడు మార్లు తిరిగి ఆయన స్తుతిస్తూ ఆ ప్రాకారపు గోడను కూల్చివేసి ఆ యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. అది జరిగిన కొద్ది రోజులకే వారు మరొక పట్టణం మీదకి వెళ్ళాలని అనుకున్నారు. హాయి పురముల మీదకు వెళ్ళాలని అనుకొని కొంతమంది వేగుల వారిని పంపించారు. వాళ్ళు వచ్చి యెహోషువతో చెబుతున్నారు, అయ్యా అది చిన్న గ్రామము, చిన్న పట్టణము, మనం ఇంతమంది వెళ్ళాల్సిన అవసరం లేదు యుద్ధానికి, రెండు మూడు వేల మంది వెళ్తే సరిపోతుంది అని చెప్పినప్పుడు యెహోషువ కూడా దానికి సమ్మతించి హాయి పట్టణం మీదకి యుద్ధానికి పంపిస్తే హాయి పట్టణపు వారు ఇశ్రాయేలుకు వెళ్ళిన వారందరినీ తరిమి తరిమి కొట్టి చంపారు. యెహోషువ వస్త్రాలు చించుకొని దేవుని మందసము ఎదుట కూర్చొని ఏడుస్తున్నాడు. ఏమిటయ్యా ఈ అపజయం, ఏమిటయ్యా ఈ శోధన అని చెప్పినప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతూ అన్నాడు, శపితమైన దానిని మీరు తీసుకోవద్దని నేను చెప్పినాను. నా మాట లెక్క లేకుండా, నా మాటలకు భయపడకుండా ఇజ్రాయేలీలో ఒకడు శపితమైన వాటిని తీసుకొని దాచిపెట్టాడు. అందుకని నేను మీకు తోడుగా లేను, అందుకే మీకు ఈ అపచయం వచ్చిందని దేవుడు చెప్పినప్పుడు యెహోషువ దేవుని యొక్క తలంపును బట్టి ఇజ్రాయేలీల సమాజంలో వారిని ఒక్కొక్కరిగా జత జతగా వేరు చేసి ఎవరు ఈ పని చేసిందని చెప్పి ఆరా తీస్తే యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవయవ వాక్యములో ఇలాగ రాయబడింది. ఆకాను యెహోషువతో, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజమే. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మెను నేను చూచి వాటిని ఆశించి తీసుకొని అదిగో నా గుడారపు మధ్యలో భూమిలో దాన్ని దాచి ఉంచితిని, ఆ వెండి దాని క్రింద ఉన్నది అని ఉత్తరమిచ్చాను చెప్పాను. ఒప్పుకున్నాడు. చూడండి, ఆకాను ఇజ్రాయేల్ సమాజంలో ఒకటిగా ఉన్నాడు. యెహోషువ ద్వారా నడిపిస్తూ పడుతున్నటువంటి సమాజంలో దేవుని యొక్క విషయాలన్నిటినీ యెహోషువ దాచక అందరికీ చెప్పేవాడు. గనుక శపితమైన దాన్ని మీరు ముట్టమాకండి, శపితమైన దాన్ని మీరు తీసుకోవద్దు అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించినట్లుగా ఇజ్రాయేలు సర్వ సమాజానికి యెహోషువ అలాగ బోధించాడు. కానీ ఆకాను అనేటువంటి మనుష్యుడు భయము లేకుండా ఆ మాట విని కూడా శపితమైన వాటిని తీసుకొని వాటిని తన గుడారములో భూమిలో పాతి పెట్టేశాడు. చూడండి, భయము లేకపోబట్టే కదా దేవుని భయము కలిగి ససమా సమాజం అంతా ఉండి విలువైన బంగారు వస్తువులు కనపడ్డ అవన్నీ విడిచిపెట్టొచ్చింది. దేవునికి భయపడి సమస్తముని విడిచిపెట్టి వస్తే అదే సమాజంలో దేవుని భయము కలిగి ఉండవలసిన ఈ ఆకాను ఆ వస్తువులను తీసుకెళ్ళాడు. శపితమైన వస్తువులు తీసుకొని గుడారములో దాచిపెట్టుకున్నాడు. ఎందుకు దాచిపెట్టాడు? భయము లేకుండా ప్రవర్తించాడు. దేవుని భయము లేకుండా ప్రవర్తించాడు. గనుకనే ఆ రోజున అగ్నితో అతన్ని అతని కుటుంబాన్ని దేవుడు కాల్చేశాడు. దేవునికి స్తోత్రం. గమనించండి ప్రియులారా, భయము లేకపోబట్టే ఆకాను అలాంటి పని చేశాడు. దేవుని భయము కలిగిన వాడు ఎవ్వడు పాపం చేయడు. ఇంకొక సంఘటన మీకు చూపించాలి అంటే ఆదికాండ గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వాక్యాలు మనం చూచినప్పుడు పోతీఫర్ ఇంట్లో పనివాడిగా ఉన్నటువంటి వాడు యోసేపు. అతనికి యుక్త వయసు వచ్చింది, మంచిగా ఎర్రగా బుర్రగా ఉన్నాడు, జ్ఞానము కలిగిన వాడిగా ఉన్నాడు. అయితే పోతీఫర్ భార్య యోసేపు మీద కన్ను వేసి ఎన్నోసార్లు అతన్ని బలవంతం చేసింది, నాతో స్నేహించు అని. కానీ యోసేపు ఎంత మాత్రమూ లొంగలేదు. ఒక రోజున పోతీఫర్ దూరంగా వెళ్ళినప్పుడు, ఆ ఇంట్లో పనివాళ్ళు ఎవరూ లేనప్పుడు, యోసేపు ఒక్కడే ఉన్నప్పుడు అతడు యోసేపు లోపలికి వెళ్ళటం చూసి పోతీఫర్ భార్య గదులకి వెళ్ళి తలుపు వేసి యోసేపు వస్త్రాన్ని పట్టుకుని అంటుంది, నాతో స్నేహించు అని. అప్పుడు యోసేపు అంటున్నాడు, ఇదిగో నా యజమానుడు ఇంట్లో ఏముందో ఏం లేదో అన్నీ నాకు అప్పచెప్పాడు, కానీ నీవు ఆ అతని భార్య అయినందున నీవు నిన్ను నాకు నాకు అప్పగించలేదు అని అంటూ, ఇదిగో నా దేవుని ఎదుట ఇంతటి దుష్కార్యం నేను ఎలా చేసేదను అని చెప్పి ఆ వస్త్రాన్ని ఆమె చేతిలో విడిచిపెట్టి పారిపోయాడు. యోసేపు పారిపోవటానికి కారణం ఏంటో మీకు తెలుసా? పాపం చేయకుండా దేవుని భయము ప్రియులారా. ఆమేన్. నా దేవుని ఎదుట నేను ఇంతటి దుష్కార్యం ఎలాగ చేసేదని అన్నాడు. అంటే అర్థం ఏమిటి? నేను ఏమి చేస్తున్నా నా దేవుడు నన్ను చూస్తుంటాడు గనుక ఈ పాపము నేను చెయ్యను బాబో అంటూ వస్త్రాన్ని సైతం ఆమె చేతిలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దేవుని భయము కలిగిన వాడిగా ఉన్నాడు గనుకనే యోసేపు పాపము జోలికి వెళ్ళలేదు, పాపాన్ని చూసి దూరంగా పారిపోయాడు. దేవుని భయము లేనివాడిగా ఆకాను ఉన్నాడు కాబట్టే శపితమైన వస్తువులు తీసుకోవచ్చు తీసుకురావద్దని దేవుడు చెప్తే అదే వస్తువులు తీసుకొచ్చి దాచిపెట్టుకున్నాడు. చూడండి, దేవుని భయము కలిగి గడగడ వణుకుచు అని సేవించాలి. ఈ భయము లేని భక్తి జీవితం వ్యర్థం ప్రియులారా. దేవుని ఎదుట భయపడుతూ ఆయన ఎదుట గడగడ వణుకుచు ఆయన సేవించవలసిన వారమై ఉన్నాము తప్ప భయం లేకుండా ప్రవర్తించే ఈ కడవరి దినాల్లో భయం లేకుండా భక్తి జీవితాన్ని చేయటం మంచిది కాదు ప్రియులారా.
అందుకే బైబిల్ గ్రంథములో భయము నొంది పాపము చేయకూడని సామె ఆ కీర్తన గ్రంథం నాలుగో కీర్తన నాలుగులో రాయబడి ఉంది. భయము నొందిన వాడే పాపము చేయడు, పాపము చేయని వాడు దేవుడికి ఇష్టడు. అదే కదండి. మీకు ఇంకా కాస్త వివరంగా చెప్పాలి అంటే మొదటి రెండు రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం మనం పరిశీలన చేస్తే ఐదవ అధ్యాయం ఇరవయవ వాక్యములో ఎలీషా అనే ఒక ప్రవక్త ఉన్నాడు. ఆనాటి కాలములో ఇజ్రాయేల్ అందరికీ యెహోవా పక్షమున మధ్యవర్తిగా నిలబడిన వాడటువంటి వాడు యెహోషువ. బైబిల్ గ్రంథ ప్రకారము మీకు వివరంగా చెప్పాలి అంటే ఎలీషా అనేటువంటి ఈ ప్రవక్త ఆ దినాల్లో యెహోషువ ఎలాగా వారికి బోధించాడో ఎలీషా కూడా అలాగనే ఇజ్రాయేలు ప్రజలకు కూడా బోధిస్తా దేవుని యొక్క సత్యాలను తెలియచేస్తా వచ్చాడు. ఈ ఎలీషాకి ఒక సేవకుడు ఉన్నాడు, అతని పేరే గెహజీ. ఈ ఎలీషా ఎలాంటి వాడో, ఎలాంటి శక్తి కలిగిన వాడో, ఎలాంటి దేవుని ఆత్మ కలిగిన వాడో, ఎలాగ ఉండేది గెహాజీ అనే శిష్యుడికి అన్నీ తెలుసు. ఏలియా చేతుల మీద నీళ్లు పోసి పరిచర్య చేస్తూ ఉపచారం చేసినటువంటి ఎలీషా ఇప్పుడు ఎలీషా చేతుల మీద నీళ్లు పోసి పరిచర్య ఉపచారం చేస్తున్నటువంటి వాడు గెహాజీ. గమనించండి, దేవుడంటే భయము కలిగిన వాడిగా ఉన్నాడు ఎలీషా. అవే క్రమాలు గెహాజీ కూడా నేర్పాడు. కానీ ఒక రోజున ఏం జరిగింది అంటే సిరియా నుంచి నయమాను వచ్చి ఎలీషా ముందు నిలబడినప్పుడు ఎలీషా యొర్దాను నదిలో ఏడు మార్లు మునుగు, నీ కుష్ఠరోగం, శరీరానికి ఉన్న కుష్ఠరోగం పోతుందని చెప్పినప్పుడు వెళ్ళి యొర్దాను నదిలో ఏడు మార్లు మునిగి అతని కుష్టి పోగొట్టుకొని పసిపిల్లల దేహం వలె అతడు శుద్ధుడయ్యాడు. అతడు కృతజ్ఞతగా కొన్ని కానుకలు తీసుకొచ్చి ఎలీషా ఉన్న ఇంటి దగ్గరకు వచ్చి ఆ కానుకలు అతను ముందు పెట్టి, అయ్యా మీరు నన్ను బాగు చేసినందుకు వందనాలు, మీ దేవునికి వందనాలు అంటూ ఈ కానుకలను మీరు తీసుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు కదా, ఎలీషా అన్నాడు, ఈ కానుకలు నాకు అవసరం లేదు, దేవుడు ఉచితంగా చేయమన్నాడు, ఉచితంగా నేను చేశాను, అంతే, తీసుకెళ్ళిపోండి అని చెప్పి అన్నాడు. చూడండి, ఈ ఈ కడవరి దినాలు లాంటి సేవకులు ఉన్నారా? ఉచితంగా ఇచ్చిన దేవుని కృపను అమ్ముకుంటున్నారు, ప్రార్థన కూడా అమ్ముకుంటున్నారు. ఎంతమంది దౌర్భాగ్య స్థితిలో లేరండి? ఎంతమంది సేవకులు రూపాయికి ముందు కోరుకుంటున్నారు? విశ్వాసం నుంచి డిమాండ్స్, నాకు పదివేలు ఇస్తే చేస్తా, ఎనిమిది వేలు ఇస్తే చేస్తా, ఏడు వేల రెండు వందలు ఇస్తే చేస్తా. ఏమిటండి?
అంత కార్యం జరిగితే అన్ని కానుకలు తీసుకొచ్చి పెడితే దైవజనుడైనటువంటి ఎలీషా అంటున్నాడు, ఇవి నాకు అక్కర్లేదు, దేవుడు ఉచితంగా ఇమ్మన్నాడు, ఉచితంగా చేశాను, తీసుకెళ్ళిపోమన్నాడు. కానీ భయం లేని వాడిగా ఉన్నటువంటి గెహాజీ పరిగెత్తుకుంటూ పోయి నయమాను రథమును కలుసుకొని అక్కడ ఉన్నటువంటి కొన్ని వస్తువులను, ఆ బంగారపు కమలను తీసుకొచ్చుకున్నాడు. భయము లేని వాడిగా ఉన్నాడు కనుకనే, దేవుడంటే భయం లేని లెక్కలేని స్థితిలో ఉన్నాడు కనుకనే అతడు కొంత సొమ్ము తీసుకొచ్చుకొని తన ఇంట్లో దాచిపెట్టుకొని ఎలీషా ముందు వచ్చి నిలబడితే ఎలీషా బాధపడ్డాడు. నయమానుకు వచ్చిన కుష్టి నీకును నీ కుటుంబాన్ని అంతటికీ వచ్చేస్తుంది చూసుకో అన్నాడు. భయము కలిగి పాపము చేయకండి. భయము లేనివాడిగా ఉన్నాడు గెహాజీ. అందుకే దేవునికి విరోధమైన పని చేశాడు, ఆయనకి ఇష్టం లేని కార్యము చేశాడు. భయము లేనివాడిగా ఉన్నాడు కనుక తన సేవకుడి వెంట తిరుగుతున్న ఆ గెహాజీ భయము లేనివాడిగా ఉన్నాడు కనుకనే వస్తువులను ధనాన్ని చూసిన వెంటనే పడిపోయాడు. ప్రియమైన వారలారా, భయము కలిగి భక్తి చేయాలి. గడగడ వణుకుచు ఆయన ఎదుట ఉండాలి తప్ప భయము లేకుండా భక్తి చేయొద్దు. దేవుడంటే భయపడాలి. ఆయన ఎక్కడున్నాడు? ఆకాశమందున్నా. మనం ఎక్కడున్నా? భూమి మీద ఉన్నాం కనుక భయము కలిగి ఉండటం నేర్చుకోవాలి. దేవుడంటే భయభక్తులు ఉండాలి. భయము లేని వారిగా మీరు ప్రవర్తించొద్దు. గమనించండి. మీకు ఇంకా వివరంగా చెప్పాలంటే ఆదికాండ గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం మీరు చూస్తే, ఆనాటి కాలపు తరము అంతా చెడిపోయిందని, యెహోవా సన్నిధిని అందరూ చెడిపోయి వారి వారి మార్గాలు చెరుపుకొని ఉన్నారని దేవుడు మాట్లాడాడు. ఆనాటి కాలంలో నీతిమంతునిగా, పరిశుద్ధునిగా, దేవుని భయము కలిగి దేవుని యొక్క అడుగుజాడల్లో అడు నడిచినటువంటి వాడు, దేవుని ఎదుట సరిగ్గా ఉన్నటువంటి వాడు నోవాహు. ఆనాటి కాలమంతా చెడిపోతే నోవాహు ఒక్కడు మాత్రం పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి ఉన్నాడు. గమనించండి ప్రియులారా, అతడు భయము కలిగి ఉన్నాడు. దేవుడంటే భయము కలిగి ఉన్నాడు గనుకనే తన చుట్టూ వారు అందరూ చెడిపోతున్నా, తనతో ఉన్న వారందరూ చెడ్డ అలవాట్లు కలిగి ఉన్నా, తనతో ఉన్న వారందరూ దేవుని ఎదుట భయము లేకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నా, కానీ నోవాహు మాత్రము దేవుని భయము కలిగే ఉన్నాడు. అలా భయము కలిగి ఉన్నాడు కనుక పాపం చేయలేదు, పాపం వైపు చూడలేదు, పాపం వైపు తలంపులు కూడా అతనిలోకి రానివ్వలేదు. ప్రియులారా చూడండి, భయము లేకుండా గెహాజీ వస్తువులు తీసుకొచ్చుకుని దాచిపెట్టుకున్నాడు. భయము కలిగి ఉన్నాడు కనుకనే నోవాహు ఆ తరమంతా పాడైపోయిన తను మాత్రం పాడవకుండా జాగ్రత్త కలిగి ఉన్నాడు. దేవుడు లెక్కడుగుతాడనేటువంటి భయముతో.
ఉన్నటువంటి పవిత్రతను కాపాడుకోవాలన్నటువంటి భయముతో భయము కలిగి ఉన్నాడు నోవాహు. అందుకనే దేవుని కృప అతని పైన ఉన్నది. గమనించండి ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానో ఆలోచించండి. భయము కలిగిన వాడే పాపం చేయడు. దేవుని భక్తి జీవితం భక్తి చేస్తున్నామని కాదు, కానీ భయము లేకుండా ఉండకూడదు. భయము కలిగి భక్తి చేయాలి. భయము లేకపోతే, దేవుడంటే భయభక్తులు నీకు లేకపోతే నువ్వేం చేస్తావో తెలుసా? మొట్టమొదటిగా నీలోకి వచ్చేది ఏంటో తెలుసా? గర్వం వస్తుంది. దేవుని భయము నీలో లేకపోతే నీకు గర్వం వస్తుంది. ఆ గర్వం వచ్చి నిన్ను పూర్తిగా పాడు చేస్తుంది. ఇక రెండవది నీలోకి ఏమొస్తుందో తెలుసా? తిరుగుబాటు వస్తుంది. తిరుగుబాటు వస్తుంది. భయము లేకపోతే దేవుణ్ణి కూడా తిరుగుబాటు చేసే దౌర్భాగ్య స్థితికి వెళ్ళిపోతావు. తిరుగుబాటు వస్తుంది. ఇక మూడవది ఏమిటయ్యా అంటే, పాపం అంటే ఎక్కువగా ఇష్టపడతావు. దేవుని భయము లేకపోతే పాపం అంటే ఎక్కువగా ఇష్టపడతావు. పాపం మీదనే మక్కువ చూపిస్తావు. ఎందుకంటే భయము లేనోడు, భయము కలిగిన వాడు వాటి జోలికి పోడు. భయము లేనోడే అలాంటి పనులు చేసేది. ఇక నాలుగోదిగా భయము లేని వాడిలోకి ఏమొస్తుందో తెలుసా? సరి చేసుకోవటం వాడికి చేత కాదు. ఎవరు చెప్పినా సరి చేసుకోడు. ఒక పాస్టర్ గారు గద్దించినా, ఒక విశ్వాసి గద్దించినా, నువ్వు అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు ఇది తప్పని చెప్పినా, ఎవరు చెప్పినా దేవుడంటే భయము కలిగిన వాడు సరి చేసుకో, భయము లేని వాడు సరి చేసుకోలేడు. భయము కలిగిన వాడు ప్రతి చిన్న మాటను సరి చేసుకుంటాడు. కానీ భయము లేనివాడు, హృదయంలో గర్వం కలిగిన వాడు, తిరుగుబాటు చేయువాడు, పాపం వైపు ఇష్టం కలిగిన వాడు ఎంత మాత్రము సరి చేసుకోడు. భయము లేనివాడు సరి చేసుకోడు. భయము కలిగిన వాడు చిన్న మాటనైనా సరి చేసుకుంటాడు. నా ప్రియులారా, ఈ మాట మీకు అర్థమవుతుందా? భక్తి చేయటం గొప్ప కాదు నాన్న. దేవుడంటే భయభక్తులు కలిగి ఉండాలి. భక్తితో ఉంటున్నామని కాదు, కానీ భయము కలిగి భక్తి చేయాలి. ఇది ప్రభు కోరుకుంటున్నాడు. ఈ మాటలు మీకు అర్థమైతే చిన్న ప్రార్థన చేస్తాను, తలలు వంచండి. కృప కలిగిన దేవా, సర్వోన్నతుడా, నీ కొందనాలు. ఈ మాటలు ఎవరు అన్ని అంగీకరిస్తున్నారు? ఈ టీవీ కార్యక్రమాన్ని అందరూ చూస్తున్నారు. అట్టివారు ఈ సత్యమును అంగీకరించినట్లుగా, అట్టివారు ఈ క్రమాన్ని అంగీకరించినట్లుగా సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను. విని వదిలేసే వారిగా కాదయ్యా, ఈ సత్యాన్ని నమ్మి ఈ సత్యములో ఈ సత్యములో ద్వారా తెలుసుకుంటున్న ఈ మర్మాలను గ్రహించి భయము కలిగి నీ ఎదుట ఉండుట, గడగడ వణుకుచు నిన్ను సేవించుట నీ బిడ్డలకు నేర్పమని నేను ప్రార్థన చేస్తున్నాను. కుటుంబ సమస్యలతో ఉన్నారో, ఆర్థికపరమైన ఇబ్బందులు, బలహీనతలు, రోగములతో, శరీర సంబంధమైన కార్యాలతో నీ బిడ్డల కుటుంబాలు ఉన్నాయేమో, అట్టి కుటుంబాలు మీరు దర్శించండి ప్రభు. నీకు స్తోత్రాలు. ఎక్కడ నీ బిడ్డలు పడిపోకుండా భయము కలిగి కడవరి దినాలు సమస్తమును సరిచేసుకొని యోసేపులాగా, నోవాహులాగా నీ ఎదుట విధేయత కలిగి నిన్ను మహిమపరచుట మహిమపరచునట్లుగా సిద్ధపరచమని నజరేయుడైన యేసయ్య శక్తిగల నామమున ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.